ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావిధి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతిం యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీ సద్గురువే నమః. ఏంటి రెడ్డి గారు, ఏంటి మీ సందేహం? ఆశ్రమంలో బాగా జరిగిందా రామానంద పరమహంస వారి జన్మదినం?
మంచిగా జరిగింది గురు.
మంచిగా జరిగింది. గురువు గారు బాగున్నారా?
మంచిగా, ఎంత బాగుంది.
అందరూ బాగున్నారా? నేను ఈ పనుల గురించి రావడానికి కుదరలేదు. ఈ మధ్య వెళ్తాను, ఒక వారం పది రోజుల్లో వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఏంటి ప్రశ్న ఏదో అన్నారు? ఏం?
జాతస్య హి ధ్రువో మృత్యు జాతస్య హి ధ్రువో మృత్యు
ఆహా, జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ
ధ్రువం జన్మ తస్మద
తస్మాత్ పరిహారేర్థే పరిహారార్థే నత్వం శోచితు మర్హషి.
నత్వం శోచితి మహర్షి
మహర్షి కాదు, మర్హషి.
మహర్షి.
ఏమనుకుంటున్నారు మీరు?
పుట్టినోడు చచ్చిండు,
పుట్టినోడు ఎలాగ చస్తాడు, ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు చస్తాడు, ఇదంతా ఒక లిప్తకాలం.
చస్తాడు చస్తాడు.
అంటే పుట్టడము చావడం అనేది కూడా నీటి ప్రవహించే నీటిలోన ఒక పుట్టినటువంటి నురుగులో ఒక బుడగ లాంటిది. పుట్టడం అనేది చావడం అనేది ఒక లిప్తకాలం. యావత్ సృష్టిని మనము దృష్టిని పెట్టుకుంటే ఈ చావు పుట్టుకలు అనేవి ఒక ఒక బుడగ వంటిదన్నమాట. అంటే అందుకే తుకారాం గారు ఏమంటారంటే, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికలోన చితుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోన చితుకు, ఇది శాశ్వతమని తలచే ఊరా, నువ్వెందుకని మురిసే ఊరా. ఒక బుడగ లాంటిది బ్రతుకు, ఇది ఒక చిటికలోనే చితికిపోతుంది కదా. దీని గురించి ఎందుకు నువ్వు మోహిస్తావు, ఎందుకు మోహం పడతావు, ఎందుకు ఆశపడతావు అని మరి చెప్తారు. అంటే జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. ఇది పుడుతుంది, సస్తుంది. ఈ పుట్టడము చావడము ఒక్క క్షణం కాలంతో సమానం. ఒక్క ఒక్క లిప్తకాలము అంటే ఒక రెప్పక రెప్పపాటి కాలంతో సమానం అన్నమాట. ఈ సృష్టిలో ఈ సృష్టిలో అందుకే బ్రహ్మ సత్యము జగత్తు మిథ్య అని చెప్పడం గల కారణం ఏంటంటే, ఇది ఒక బుడగతో సమానం కదా. శరీరము పుడుతుంది, సస్తుంది, వస్తుంది, పోతుంది, నీరు ప్రవహిస్తుంది, బుడగలు పుడుతున్నాయి, పోతున్నాయి. ఏ కానీ నీరు శాశ్వతం, బుడగలు అశాశ్వతం. అలాగన బ్రహ్మ అంటే ప్రాణము సత్యము, ఆత్మ సత్యము, ఈ శరీరము అసత్యము. అందుకు జగత్తు మిథ్య అని చెప్పారు. జగత్తు మిథ్య. మిథ్య అంటే ఏమిటి? ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు పోయేది. సత్యము అంటే ఏమిటి? బ్రహ్మ సత్యము అంటే సత్యమైన వస్తువు ఎప్పుడూ ఉండేదే సత్యము, అది పరమాత్మ, అదే ఆత్మ. అందుకు బ్రహ్మము అని అన్నారు. ఆ బ్రహ్మముకు నాశనము లేదు. అది ఏ రూపాన్నైనా ధరించగలదు, ఏ రూపంనైనా జన్మించగలదు, ఏ రూపాన్నైనా శరీరాన్ని విడిచిపెట్టేయగలదు. ఏ ఇది పరమ సత్యము. మనకు జగద్గురు శంకరాచార్యుల వారే ప్రమాణం. ఎందుకంటే శరీరాన్ని శిష్యులకు అప్పచెప్పి శరీరంలోంచి బయటకు వచ్చి పరకాయ ప్రవేశం అంటారు దాన్ని. ఇంకొక వేరే శరీరంలోకి ప్రవేశించి ఆయన అనుభవాలు తెలుసుకోవడానికి వెళ్ళి వచ్చారు. అందుచేతన పిండం ఎందుకు పెట్టాలి? ఈ బుడగలాంటి శరీరం కదా, మధ్యలో పోయేది కదా, ఎప్పుడు ఉండేది కాదు కదా, దీనికి పితృదేవతలు మళ్ళీ అవసరమా? ఈ పితృదేవతలు వీళ్ళకి ఆ శుభాన్ని చేకూరుస్తారా అని అపోహ చాలామందికి ఈ పిండ ప్రదానం చేయడంలో అది ఎక్కువగా ఉంది. చాలామంది అదొక భావన, అదొక నాస్తిక భావన కింద మాట్లాడతారనమాట. ఇప్పుడు పితృదేవతలు అంటే మీ తల్లిదండ్రులే కాదు, అక్కడ పితృదేవతల పితృలోకం అనేది ఒకటి ఉన్నది. ఏమండి అంటే ఇప్పుడు మన పితృదేవతలు ఉన్నారు, మనకు జన్మనిచ్చారు, వాళ్ళు అందరిలాగే మనల్ని కన్నారు, అందరిలాగే వాళ్ళు చనిపోయారు, అందరిలాగే ఆ జీవన విధానం జరుగుతున్నది. ఇది ఈ జనన మరణ ప్రవాహ చక్రంలో అనేక వాళ్ళు వస్తూ ఉంటారు, అనేకలు పోతూ ఉంటారు. ఈ మాత్రం దానికి ఇక్కడ మళ్ళీ పిండము, మళ్ళీ ప్రధానము, ఇవన్నీ ఎందుకు చేయాలి అనే అపోహ చాలామందికి ఉంటుంది. అంటే నీకు కారణం ఎవరు? నీకు కారణము నీకు కారణము నీ పితృదేవతలే. నీ పితృదేవతలు లేకుండా నువ్వు ఎలా వస్తావు? ఇప్పుడు స్త్రీ పురుషుల సంపర్కం వలననే, మన మాతృదేవతల సంపర్కం వలననే వలననే మనకు జన్మ వచ్చింది కదా. వాళ్ళ సంపర్కం లేకపోతే మనకు జన్మ లేదు. మనకి జన్మనిచ్చింది దేవుడా, మన తల్లిదండ్రులా? తల్లిదండ్రులే కదా. ఏమండి ఇప్పుడు శబ్ద స్పర్శ రూపరసగంధాదులు లేని దేవుడికి గుణం ఎక్కడిది? దేవుడు గుణరహితుడు కదా. శబ్దస్పర్శ రూపరసగంధాదులు లేవు దేవుడికి. ఆయన నిశ్చలుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, అజేయుడు, అప్రమేయుడు కదా. నీ భావానికి నీ భావానికి నీ ఊహకి కూడా అందని వాడు దేవుడు. అందుకే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం. నీ భావానికి అతీతం దేవుడు. వాడు అలాంటి వాడు, ఇలాంటి వాడు, వాడు స్వర్గాన్ని ఇస్తాడు, నరకాన్ని ఇస్తాడు, లేకపోతే మీరు నమ్మకపోతే నరకంలోకి తోసేస్తాడు, పాపంలోకి తోసేస్తాడు. బుద్ధి మాట మాట్లాడతారు ఎందుకు?
దేవుడనే వాడికి గుణమే లేదు. నిన్ను శిక్షించే గుణం ఎక్కడిది? నిన్ను నరకంలో దోసే గుణం ఎక్కడిది? నిన్ను హింసించే భావన ఎక్కడిది? అందుకంటే ఉంటాయండి ఆయనకి ఇవన్నీ ఉంటాయా? మన తండ్రి సమానుడు, పితృ సమానుడు. మన పితృదేవతలకి దేవతలకే పితృడు ఆయన. మన పితృదేవతలే మనకి జన్మనిచ్చిన వాళ్ళే కాలికి మట్టి అంటుకుంటే ముప్పై మూడు సార్లు కడుగుతారు, అరే నా బిడ్డకు మట్టి అంటుకుందని. ఆయన జగత్తుకే తండ్రి, నిన్నెందుకు శిక్షించాలి? ఎందుకు శిక్షిస్తాడు నిన్ను? ఎందుకు ఆ అపోహ ఎందుకు? ఆ అపనమ్మకం ఎందుకు? ఆ భయం ఎందుకు నీకు దేవుడు ఎందు? ఒకప్పుడు వచ్చేవాడు ఒకప్పుడు పోయేవాడు కాదుగా దేవుడు. మనుషుల చేత చంపబడేవాడు కాదు కదా దేవుడు. మనుషుల చేత శిక్షింపబడేవాడు కాదు కదా దేవుడు. శిక్షించడానికి నీకు దొరకడు కదా. ఎందుకు దొరకడు? అతను ఆ శరీరి, శరీరం లేనివాడు కదా దేవుడు. మన ఆత్మకే శరీరం లేదు. శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దానికి శరీరం ఎక్కడ ఉన్నది? మళ్ళీ జన్మకు వస్తేనే శరీరం. గనుక ఇది కేవలం అపోహ మాత్రమే. అంటే మనకు పితృదేవతలకు పిండ ప్రదానం ఎందుకు చేయమని పెద్దలు చెప్పారు, ఎందుకు తర్పణాలు ఇమ్మని ఎందుకు చెప్పారు అంటే, మనకు జన్మను ప్రసాదించినటువంటి మన తల్లిదండ్రుల మీద ఎంతవరకు భక్తి విశ్వాసం అనేది ఉన్నది. భక్తి ప్రదర్శించడానికి, భక్తిని పెంపొందింప చేసుకోవడానికి అలాంటి క్రమాలు మనం, క్రతువులు మనం చేస్తూ ఉంటే మన తరాలు, వెనకాల తరాల వాళ్ళు, మన పిల్లలు కూడా వాళ్ళు మన తల్లిదండ్రులకు మనం చేస్తే మనకి మన పిల్లలు చేస్తారు. ఇది ఒక సంప్రదాయం కదా భారతదేశంలో, ఇది గొప్ప సంప్రదాయం. అంటే తల్లిదండ్రుల మీద భక్తి, విశ్వాసం ఇవన్నీ ఉంటే ఆ వాళ్ళ ఆత్మ, ఆహా నా బిడ్డ నేను చనిపోయినా కూడా నా యందు ఎంతో విశ్వాసంతో తర్పణం విడిచిపెడుతున్నాడు, పిండ ప్రదానం చేస్తున్నాడు, ఎంతో ప్రేమ అభిమానాలతోటి నన్ను చూస్తున్నాడు, పూజిస్తున్నాడని వాళ్ళ ఆత్మ శాంతిస్తే నీకు శుభం కలుగుతుంది గనక. అది ఎట్టి మాదిరిగా అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. తల్లి మన ఎక్కువ విజయనగరం జిల్లా వైపు డెలివరీ అయిన తర్వాత పదకొండు రోజుల నుంచే వంకాయ పెట్టేస్తారు వాళ్ళు. మనం మూడు నెలలు అయితేనే కానీ మనం పెట్టాం, వంకాయ కూర వండేసి పెట్టేస్తారు. వంకాయ కూర తిన్న తల్లి, తల్లి తిన్నది వంకాయ కూర. తల్లి బిడ్డకు పాలిచ్చింది అనుకోండి, ఆ బిడ్డ విరోచనం వెళ్తే వంకాయ గింజల లాగా ఆ విరోచనంలో కనిపిస్తాయి.
చూసారా, వంకాయ తిన్నదేమో తల్లి, కానీ ఆ పాలు తినడం వల్ల, తాగడం వల్ల ఆ పాలు ఆ దోషం ఆపాదింపబడి ఆ బిడ్డ దొడ్డికెళ్తే ఆ వంకాయ ముక్కలు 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 గింజలు గింజల్లాగా కనిపిస్తుంది. ఆ విధంగానే మనకు తల్లిదండ్రులు యొక్క ఆశీర్వాదం అంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ సంకల్పము, వాళ్ళ తలంపు మన మీద పడితే మనకు శుభం జరుగుతుంది. అంటే ఇది ఎలాగో అది అలాగా, ఇది ఎలాగా కనిపించకుండా ఆ దోషం పిల్లకి పాల ద్వారా వెళ్ళి ఎలాగైతే ఆపాదింపబడిందో అలాగనే వాళ్ళ ఆశీర్వాదం వల్ల మనకు శుభాలు జరుగుతాయి అన్నమాట. చూడండి, పితృదోషం ఉన్న వాళ్ళకు పిల్లలు కలగరు. ఆ పితృదోషాలు తొలగిస్తే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కలుగుతుంది. నేను చాలామందిని చూశాను అలాగా. ఏమండి, కొంతమందికి నాగదోష సర్పదోషాలు ఉంటాయి. ఆ సర్పదోషాలు పితృదోషాలతోనే ఆపాదింపబడి ఉంటాయి. అవి చేస్తేనే కానీ, ఆ శాంతులు చేస్తేనే కానీ వాళ్ళకి సంతానం కలగదు. చాలామందికి చాలా అదే విధంగా జరుగుతుంది. మీరు ఎన్ని మందులంటే వాడండి, అన్ని మందులు అన్ని హాస్పిటల్లో తిరిగేసి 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 వచ్చిన వాళ్లకు, పిల్లలు పుట్టిన వాళ్లకు ఇది చేస్తే, ఈ శాంతి చేస్తే ఖచ్చితంగా వాళ్ళకు సంతానం కలుగుతుంది. మీ సంశయం తీరిందా? ఇంకేమన్నా ఉందా?
కోటి
అడగండి. మళ్ళీ ఎప్పుడు వస్తారు హైదరాబాద్ నుంచి?
అంతే. ఇంద్రియాణం మనస్సస్మి, ఇంద్రియాల మనస్సు నేను అన్నాడు భగవంతుడు.
ఇంద్రియాల్లో మనసును నేనని అన్నాడు.
నేను అన్నాడు. మరి ఈశ్వర
చెప్పండి. పక్షులలో గరుత్మంతుడు నేనని అన్నాడు.
ఆహా ఈశ్వర సర్వభూత యంత్రారూఢ మయానగా మాయయ యంత్ర యంత్రారూఢ మాయయ అన్నాడు.
మాయయ, యంత్రారూఢ మాయయ.
మరి ఆయన యంత్రం లేక మనలా మనలా నడిపిస్తున్నాడు అంటాడు. మనసును నేను అన్నాడు. మన మనల్ని మంచితోలా నడిపించి మన ఈ కష్టాలు పెట్టకుండా అందరినీ సుఖంతో
అలా కాదు, మీ నాన్నగారు మీకు జన్మనిచ్చారు. ఏ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారు, పెంచి పెద్ద చేశారు, మీకు చదువు బుద్ధులు ఇవన్నీ చెప్పించారు, మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు, పది ఎకరాల భూమి ఇచ్చారు, శుభ్రంగా పండించుకొని బ్రతకరా నాయనా అని చెప్పారు. మీరేం చేశారు? విలాసాలకు పోయి విలాసాలకు పోయి అనేక రకాల అలవాట్లు నేర్చేసుకుని సంవత్సరానికి ఒక ఎకరం అమ్మేస్తూ పది సంవత్సరాలు పది ఎకరాలు అమ్మేశారు. తర్వాత ఏం చేశారు? అమ్మడానికి ఏముంది, బోలు పట్టుకున్నారు, ఆన్ని ఇన్ని అడగడం మొదలెట్టారు. మీకున్నప్పుడు పది ఎకరాల భూమి ఉన్నప్పుడు అప్పిస్తారు, పది ఎకరాలు అమ్మేసిన తర్వాత ఎవడు అప్పిస్తాడు? ఇక్కడ నష్టపోయింది ఎవరు?
మీరా మీరా మీ నాన్న?
మేము మా నాన్న ఎంత మేమే.
మీరే కదా. అలాగన దేవుడు మీకు మనసిచ్చాడు, మనసిచ్చాడు, శరీరాన్ని ఇచ్చాడు, ఇంద్రియాలను ఇచ్చాడు, మంచి ఆలోచనలు ఇచ్చాడు, విచక్షణలు ఇచ్చాడు, బుద్ధిని ఇచ్చాడు. ఇవన్నీ సర్వేంద్రియాల్ని మీకు సమర్పించాడు. ఈ ఇంద్రియాలతో అధోముఖం అధోగతి కాకుండా ఊర్ధ్వగతి పొంది విచక్షణ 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 కలిగి మీరు ఎకరం మీద ఎకరం కొనక్కర్లేకపోయినా ఆ ఇచ్చిన తండ్రి ఇచ్చినటువంటి ఆ పది ఎకరాలు కాపాడుకుంటూ మీరు దాని మీద వచ్చినటువంటి సంపదతో జీవించగలిగితే ఆ పది ఎకరాలు ఎప్పుడు అలాగే ఉంటాయి. అలాగన భగవంతుడు ఇచ్చినటువంటి మంచి బుద్ధి, ఆ బుద్ధిని వక్రంగా చేసుకోకుండా, వక్ర బుద్ధి కాకుండా మీరు చక్రమైన భగవంతుడిచ్చిన బుద్ధి భగవంతుడిచ్చిన బుద్ధిగానే మీరు జీవించగలిగితే మీ జీవితం ఎప్పుడూ స్వర్గతుల్యమే. ఏ భగవంతుడు మందు తాగమని మనసు ఇచ్చాడా? లేకపోతే మొండకాయలు మన మనసు ఇచ్చాడా? లేకపోతే పక్కింటి దాన్ని మనం చూడమని మనసు ఇచ్చాడా ఇంట్లో భార్యను ఉంచుకుని? ఇవన్నీ దేవుడు చెప్పాడా మీకు? లేదుగా. అది మన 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 కుచిత బుద్ధి. ఆ కుచిత మనస్సు మనస్సు ద్వివిధం, మనస్సు ద్వివిధం అంటే రెండు విధాలుగా ఉంది. ద్విధం ప్రోక్తం అని చెప్పి అంటే నీ మనసు రెండు విధాలుగా ఉంది. ఒకటి శుద్ధ మనసు, శుద్ధంచ మే శుద్ధంచ శుద్ధమేవచ, అశుద్ధం కామ సంకల్పం, శుద్ధం కామ వివర్జితం. శుద్ధ మనస్సు, అశుద్ధ మనసు, రెండు మనసులు ఇచ్చారు. రెండో దాన్ని వాడుకుంటున్నారు, అసలు మనసునేమో వదిలేశారు. అంతే దాని అర్థం. ఇంకా ఏమైనా సంశయం ఉంటే చెప్పండి.
ఏం లేదు.
ఇంకేం లేవా? మీరు మీరేమైనా అడుగుతారా?
ఏం లేదు.
ఓం శ్రీ గురుభ్యో నమః.